హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు పిల్లలు అయితే మనకి ఇక్కడ టోటల్ డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు వచ్చేసి మనకి ఇక్కడ ఎవరైనా సరే బ్రదర్ గొర్రెలు కావాలి అనుకున్నప్పుడు చాలామంది ఫోన్లు చేసే వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, వెంకీ అన్న మనకి ఫైనల్ రేట్ ఎంత వస్తాయి, మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి అన్న వీడియో మొత్తం చూసారంటే మీకు అర్థమవుతుంది అన్న. వీడియో చూడకుండానే ఫోన్లు చేసి అన్న ఆ గొర్రెలు ఎంతకి ఇస్తారు, ఎంతకు వస్తాయి అని మీరు ఫోన్లోనే బేరం అడుగుతున్నారన్న. అన్న ఎవరైనా సరే కొనాలి అనుకున్నప్పుడు జీవాల దగ్గరికి రాండి. వచ్చిన తర్వాత వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, మీకు నచ్చని గొర్రెలు ఏదైనా తీసిన తర్వాత బేరం అనేది ఉంటుంది బ్రదర్. నేను చెప్పిన బేరం అనేది కాదు, రైతు చెప్పిన బేరం అనేది కాదు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా జీవాలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వీడియో పూర్తిగా చూసారంటే అవి ఎన్ని జీవాలు ఉన్నాయి, అవి ఎంత రేటు చెప్తున్నారు, పూర్తి డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళు మొత్తం లాస్ట్ వరకు చూడండి బ్రదర్, అర్థం చేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు వచ్చేసి మనకి ఏదైనా పొల్లు లేకపోతే తీసేయొచ్చు అని చెప్పున్నారు. ఇవి వచ్చేసి మనకి అన్ని సూటు గొర్రెలు ఉన్నాయి. ప్లస్ వచ్చేసి పెద్ద సైజు పిల్లలు బ్రదర్, కనిపించేవన్నీ మనకి పెద్ద పొట్టేళ్ళు ఫిమేల్ ఉన్నాయి. పొట్టేళ్ళు అనేది కూడా పెద్ద సైజులు అనేది ఉన్నాయి. చిన్న పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు తక్కువే ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పొట్టేళ్ళు female male sorry female male రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు. మీకు ఈ డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు అయితే ఒక రేటు, సెలెక్ట్ పరంగా యాభై గొర్రెలు యాభై పిల్లలు అయితే ఇంకొక రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు వచ్చేసి జత ప్రైజు. జత అంటే మనకి ఇక్కడ నాలుగు జీవాలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి జత అన్నప్పుడు నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనుకున్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్, మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి. కాల్ చేశారంటే నేను ఫోన్లో అనేది మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.